నేను అన్నాను, అప్పుడు మిమ్మల్ని చూశారు కాబట్టి నాకు వెళ్ళిపోతుంది, ఏం కావట్లేదు అన్నాడు. నేను అన్నాను, అప్పుడు మిమ్మల్ని చూశారు కాబట్టి నాకు వెళ్ళిపోతుంది, ఏం కావట్లేదు అన్నాడు.
సందీప్ సందీప్ గారు ఇక్కడ ఒక హ్యాచరీ, రాయల్ హ్యాచరీకి సంబంధించినటువంటి ఆఫీస్ ఒకటి ఓపెన్ చేయడం జరిగింది. ఇంతవరకు హ్యా రాయల్ హ్యాచరీ నుంచి మన భీమవరం ఏరియాకి ప్రతిరోజు ఇంచుమించుగా ప్రతి సీజన్లోనూ కూడా చాలామంది రైతులకి ఇక్కడ ఇవ్వటం జరుగుతుంది సీడు. అది ఎందువల్లంటే మనకి ఇక్కడ ఆఫీస్ ఉన్నా లేకపోయినా మదిగా మదీ సార్ గురించి, వాళ్ళ బ్రదర్ గురించి, వారు చేస్తున్నటువంటి సేవల గురించి మేమంతా కూడా రెండు వేల పన్నెండు నుంచి కూడా వారితో మాకు రాయల్ హ్యాచరీతో పరిచయాలు ఉన్నాయి. మరి వారు చేస్తున్నటువంటి సీడ్ క్వాలిటీ కానీ, అదేవిధంగా వారు మెయింటైన్ చేస్తున్నటువంటి రిలేషన్ కానీ, ఫ్రెండ్ సర్కిల్లో వారి ద్వారానే ఎక్కువ ఇది మార్కెటింగ్ చేయడం జరిగింది. మరి ఇన్నాళ్ళు కూడా మన వెస్ట్ గోదావరి కానీ ఈస్ట్ గోదావరి కానీ రాయల్ హ్యాచరీ సీడ్ మంచి క్వాలిటీ సప్లై చేయడం జరుగుతుంది. అది మన హ్యాచరీలో వచ్చినటువంటి క్వాలిటీని బట్టి మేము మా ఫ్రెండ్ సర్కిల్ ద్వారా మేము చెప్పడం బట్టి ఇంతవరకు కూడా మరి మార్కెటింగ్ చేయడం జరిగింది. కానీ ఈ రోజున ఇక్కడ ఒక ఆఫీస్ పెట్టాలని మరి సందీప్ గారికి ఆలోచన రావటం, దాన్ని దాన్ని బట్టి మరి రాయల్ హ్యాచరీ ఎండి అయినటువంటి మదీ సార్ ఇక్కడికి రావడం, మరి ఇక్కడ ఈ ఈ ఆఫీస్ పెట్టడం వల్ల మరింత సేవలు మరి ఇక్కడ ఉన్నటువంటి రైతాంగానికి మరి ఇక్కడ మంచి క్వాలిటీ సీడ్ ఇవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. దాన్ని బట్టే మరి ఇక్కడ ఆఫీసు మరి చెప్ప రావడం జరిగింది. ఇలా ఓపెన్ ఓపెన్ చేయడం జరిగింది. దీనికి ప్రారంభోత్సవాలుగా మన ఎమ్మెల్యే గారు గ్రంథి శ్రీనివాస్ గారు, అలాగే మోషేన్ రాజు గారు కూడా ఇక్కడ రావడం జరిగింది. ఈ సేవలన్నీ కూడా ఈ రాయల్ హ్యాచరీకి సంబంధించినటువంటి మరి ఇక సీడ్ ఎవరైనా బుక్ చేసుకోవాలన్నా మరి సందీప్ గారు మరి ఇక్కడ ఆఫీస్ పెట్టడం జరిగింది. కాబట్టి ఈ సేవలను మీరు అందరూ కూడా రైతాంగం అందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాను. నేను
ఓకే. చెప్పండి.
మెయిన్ హెడ్ ఆఫీస్ చెన్నై, అది మీరు చెప్పండి సార్. అది.
మన మనం కేర్ నైన్టీ నైన్టీన్ నైన్టీ ఎయిట్లో స్టార్ట్ చేసాం మన హ్యాచరీ. మనకు ఐదు బ్రాంచ్లు ఉన్నాయి. మొత్తం పాండిచ్చేరి కోస్ట్ అండి. పాండిచ్చేరి కోస్ట్ చెన్నై నుంచి seventy kilometres, Pondicherry seventy kilometres మిడ్లో మిడ్వేలో ఉన్నాయి మనకి మన హ్యాచరీ. ఇంకా ఐదు హ్యాచరీలు పాండిచ్చేరి కోస్ట్లో ఉన్నాయండి. బట్ మార్కెటింగ్ మాత్రం మనకు Andhra main main Andhra, second West Bengal, Gujarat, Orissa, Tamil Nadu అన్ని చోట్ల మనకు ఆఫీస్ ఉన్నాయి. అన్ని చోట్ల వ్యాపారం జరుగుతూ ఉంది.
పేరు సార్, మీ పేర్లు చెప్పరండి?